హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు వీడియోలో నిమ్మకాయ ఊరగాయ అనేది చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. 6 మంత్స్ పాటు అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీన్ని మనం ఏదైనా కంటైనర్ బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇంకైతే నేను హాఫ్ కిలో వరకు అయితే నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. బాగా పండినైనా వేయచ్చు, లేదంటే పచ్చగా ఉండేవైనా పర్లేదు. ఏవైనా బెల్లంలో బాగా ఊరితే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను తీసుకున్న నిమ్మకాయలని ఇలాగ 4 ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మొత్తం కూడా ఇలాగే కట్ చేసుకొని నిమ్మకాయలు అనేది నీట్గా వాష్ చేసేసి, గుడ్డతో ఏం తోడవసరం లేదు, జస్ట్ నార్మల్గా వాటర్ అంతా రిమూవ్ అయిపోయే వరకు వెయిట్ చేస్తే సరిపోతుంది. ఇంకైతే నిమ్మకాయలు మొత్తాన్ని కట్ చేసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలని ఒక ఏదైనా బాక్స్లో తీసుకొని వీటిని 3 డేస్ పాటు నానబెట్టాలన్నమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి రాళ్ళుప్పు సరిపడంత వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని కింద నుంచి మీద వరకు మొత్తం కూడా కలిపితే మనకి మొత్తం అనేది మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, మనం పైన ఉప్పు అనేది వేసాం కదా, అదంతా కింద దిగిపోవాలి. మనం వాటర్ కానీ ఏం యాడ్ చేయవసరం లేదు, నిమ్మకాయ ఊరి వాటర్ అనేది వస్తుంది. చూసారు కదా, నేనైతే ఫుల్గా పెట్టేసి ఇంకా మూత పెట్టేసి 3 డేస్ పాటు అయితే పక్కన పెట్టేసుకుందాం. దీన్ని 3 డేస్ తర్వాత చూస్తే మనకి ఇలా వాటర్ అనేది వస్తుంది. చూసారు కదా, ఊరిపోయి. ఇప్పుడు ఇడ్లీ బెల్లం పాకం అనేది పట్టుకోవాలి. వీటిని ఒక ఏదైనా జాలి గరిటె లేదా అన్నం వార్చే జిబ్బు ఉంటుంది కదా, అందులో అయితే వేసుకున్నాను నేను.
ఏదైనా కూర కడుక్కున్న జల్లి ఏదైనా ఉంటుంది కదా, అందులో వేసుకొని మనం సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏదైనా ఒక కడాయి లేదా ఏదైనా తపేలా అయినా తీసుకోవచ్చు. తపేలా అయితే మా అమ్మ తీసుకుంది. అందులో ఆయిల్ కొంచెం వేసేసి వెల్లుల్లి ముందుగానే ఒలిచి పెట్టుకున్నాం, వెల్లుల్లి, ఎండుమిర్చి, అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ రెసిపీ అనేది మా అమ్మ చేసింది, నేను ఇప్పటి వరకు చేయలేదు. నేను తీసుకొచ్చా, అదే ఊరు తీసుకెళ్తానని చెప్పి మా అమ్మ అయితే ప్రిపేర్ చేసింది. అలాగే కొంచెం కరివేపాకు, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా రెడ్గా అయిపోవాలన్నమాట. లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే మనకు సరిపోతుంది వెల్లుల్లి మనం వేసుకునేవన్నీ. వీటి మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకున్నట్ట మనం కొంచెం బెల్లం ఎక్కువగానే తీసుకోవాలి, దీనికి తగ్గట్టుగా బెల్లం అయితే తీసుకోవాలి. నేను మెజర్మెంట్తో అయితే ఏం చూపించట్లేదు, జస్ట్ అంచనాకైతే మా అమ్మ చేసేసింది. బెల్లం కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి నేను హాఫ్ కిలో వరకు అయితే బెల్లం అయితే వేసుకున్నాము. మనం ముందు జాలీలో వేసుకున్నాం కదా నిమ్మకాయలు, ఆ నిమ్మకాయల కింద వాటర్ వస్తుంది కదా, దాన్ని మనం అందులో వేసేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం కరగాలి, లేదంటే మాడిపోతుంది. ఇంకా మనం బెల్లం వేసుకున్నాక బాగా కలిపేసి మనం మొత్తం కూడా కరిగిపోయి ఇలా వస్తుందన్నమాట. పాకం అనేది రావాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకైతే చూసారు కదా, బెల్లం అనేది అలా దగ్గర పడుతుంది, మనకి కొంచెం ఉండలా అయితే రావాలి. ఇప్పుడు కొంచెం కారం అయితే యాడ్ చేసుకుందాం. మీ స్పైసెస్ తగ్గట్టు కారం అయితే యాడ్ చేయాలి. ఉప్పు అనేది ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు అనేది రాళ్ళు ఉప్పు వేసాం కదా, నేనైతే ఎక్కువ వేసాను కాబట్టి సరిపోతుంది. చూడండి అలా ఉండైతే రావాలి. ఇంకైతే ఉప్పు విషయానికి వస్తే ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మనం ముందుగా వడబెట్టుకున్న నిమ్మకాయలను అయితే వేసేసి జస్ట్ మొత్తం కలిసేటట్టు కలిపేసి గ్యాస్ అయితే ఆపేయాలి. అస్సలు ఉడకనివ్వకూడదు. స్టవ్ అనేది ఇలా మొత్తం మిక్స్ చేసేసాక స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. అవి అలా ఒక 3 డేస్ పాటు మనకి బాగా ఊరితే టేస్ట్ అనేది బాగుంటుంది. ముక్క కూడా మెత్తగా అనేది అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, జీర్ణం కూడా బాగా అవుతుంది. నేనైతే ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ తినేదాన్ని.
ఇంకైతే చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నేనైతే ముక్కలు కట్ చేసి నానబెట్టాను అంతే, మిగతా ప్రాసెస్ అంతా మా అమ్మ చేసింది. ఇంకైతే నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.